సంగం వద్ద లగడపాటి ఐటీఐ కళాశాల నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. అమరపనాయుడు కండ్రిగ గ్రామంలో లగడపాటికి చెందిన ల్యాంకో ఫౌండేషన్ ఆధ్వర్యంలో వృద్ధాశ్రమం నడుస్తోంది. ఇప్పుడు ఇదే ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఐటీఐ కళాశాల సిద్ధమవుతుంది. తొలుత కళాశాలలోకి రోడ్డు నిర్మాణానికి సంబంధించిన పనులను మండల టీడీపీ అధ్యక్షులు శ్రీనివాసులరెడ్డి ప్రారంభించారు. లగడపాటి రామలక్ష్మమ్మతో కలిసి ఆయన భూమి పూజ చేశారు. ముందుగా ఆంజనేయస్వామి విగ్రహం వద్ద పూజలు నిర్వహించి అనంతరం పనులను ప్రారంభించారు. పూజా కార్యక్రమాల అనంతరం శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ లగడపాటి ఫౌండేషన్ వారు ఐటీఐ కళాశాలకు భవనాలు, స్థలాన్ని ఇవ్వడం అభినందనీయమన్నారు. కళాశాల నిర్మాణం పూర్తి చేసేందుకు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి చర్యలు తీసుకుంటున్నారని తెలిపారు. ముందుగా రహదారి ఏర్పాటుకి 50 లక్షల రూపాయలు మంజూరు చేశారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సాగునీటి సంఘం అధ్యక్షులు షేక్ బాబు, సొసైటీ డైరెక్టర్ పట్టాభిరామిరెడ్డి, టీడీపీ నాయకులు గిరి, విజయ్ చంద్ర, ఉక్కాల శ్రీనివాసులు, హజరత్ రెడ్డి తదితరులు ఉన్నారు.
నారాయణ, జై శ్రీమన్నారాయణ. సంగం మండలం అమరపనాయుడు కండ్రిగ వద్ద ల్యాంకో ఫౌండేషన్ వారి సౌజన్యంతో గత 2014 సంవత్సరంలో ఇక్కడ ల్యాంకో ఫౌండేషన్ సంబంధించిన ఇంటర్నేషనల్ ఓల్డేజ్ హోము కట్టాలని చెప్పి స్వర్గీయ లగడపాటి వెంకటరామనాయుడు గారు మరి ఆయన ఆశయాలకు అనుగుణంగా బిల్డింగ్లు నిర్మించడం, మరి మధ్యలో అర్ధాంతరంగా అవి ఆగిపోవడం, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి వర్యులు ఆనం రామనాయుడు గారిని అమ్మగారు స్వయంగా పోయి కలిసి మా బిల్డింగులు ఉన్నాయి, మీరు ప్రభుత్వానికి వాడుకున్నప్పుడైతే వాడుకోండి అని చెప్పి చెప్పడం, మరి అదే అమ్మవారి గౌరవంతో మరి రామనాయుడు గారు ఈ బిల్డింగులు మరియు 2 ఎకరాల చిల్లర పొలం, దాదాపు 3 ఎకరాలు పొలము, ఆ బిల్డింగ్లు మరి ప్రభుత్వానికి ఇచ్చినటువంటి మన లగడపాటి రామలక్ష్మమ్మ గారికి మన సంగం మండలం ప్రజానికం తరపున, తరుణవాయి ప్రజానికం తరపున మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి వెంటనే రామనాయుడు గారు కూడా ప్రత్యేక చొరవ తీసుకొని మరి వాళ్ళు ముందుకొచ్చారు. మనం దీన్ని సంగం ఐటీఐ లేదు, మరి ఇక్కడ పెడితే బాంబే హైవే రోడ్డుకు ఆనుకొని ఉంటుంది, పిల్లలకు కూడా వసతిగా ఉంటుంది, రానుపోను సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయడం. దీంట్లో దోవ మనకి ఈశాన్యంలో కావాలనుకున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కర్ణాటి వీరయ్య చౌదరి గారిని మనం అడిగితే ఆయన కూడా సమ్మతించి దోవ ఇచ్చేదానికి కూడా ఒప్పుకోవడం ఇది చాలా మంచి శుభపరిణామం. ఈరోజు ప్రస్తుతం ఈ రోడ్డుకి దాదాపు ఒక 50 లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు. దీన్ని త్వరితగతిన ఈ రోడ్డు పూర్తి చేస్తాం. బిల్డింగ్లకు కూడా ఫండ్స్ రెడీ చేస్తున్నారు. బిల్డింగ్లు కూడా త్వరితగతిన చేసి వీలైనంత తొందరగా మేము ఈ IT college పనులను ప్రారంభం చేసేదానికి ముందుకు వస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ల్యాంకో ఫౌండేషన్ వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై.